జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. మన యూట్యూబ్ ఛానల్ bharath బ్రాడ్కాస్టింగ్స్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ bharath. మన హిందూ ఆచారం ప్రకారం పండుగల సమయంలో లేదా వారంలో ఏదైనా ఒకరోజు చాలామంది ఉపవాసం ఉంటారు. కొంతమంది దీన్ని మూఢనమ్మకంగా భావిస్తారు, వ్యతిరేకిస్తారు. కానీ మన పూర్వీకులు ఏది చేసినా ఏది చెప్పినా చాలా అనుభవంతో చెప్తారు. వాళ్ళు పాటించినవి మనకు చెప్పారు. ఈ ఉపవాసం వెనుక కూడా ఆరోగ్యానికి సంబంధించిన ఒక ముఖ్యమైన బలమైన కారణం ఉంది. అదేంటంటే, మనం వారంలో ఒకరోజు ఒకటి లేదా రెండు పూటలు అన్నం తినకుండా ఉండడం లేదా మితంగా తినడం వలన మన శరీరంలోని జీర్ణక్రియ సమర్థవంతంగా పనిచేస్తుంది. అంటే ఈ విషయం మన పూర్వీకులకు ఎప్పుడో తెలుసన్నమాట. అంతేకాకుండా ఉపవాసం వలన మెదడు పనితీరు మెరుగుపడుతుంది, చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది, హైపర్ టెన్షన్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే మన పూర్వీకులు ఉపవాసం ఉంటూనే దేవుడిని స్మరించడం వలన ఏకాగ్రత కుదరడంతో పాటు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అదే కాకుండా పుణ్యఫలం కూడా లభిస్తుందని ఈ ఉపవాసం అనే కార్యాన్ని మన సంస్కృతి సంప్రదాయాల్లో భాగం చేశారు. కాబట్టి మనం వారంలో ఒకరోజు ఒకటి లేదా రెండు పూటలు అన్నం తినకుండా ఉండడం లేదా మితంగా ఆహారం తీసుకోవడం వలన మన జీర్ణక్రియ మెరుగుపడి మనం ఆరోగ్యంగా ఉండటానికి దోహదపడటంతో పాటు ఆ సమయంలో భగవన్నామస్మరణ చేయడం వలన పుణ్యఫలం కూడా లభిస్తుందన్నమాట. ఈ చిన్ని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే విలువైన సమాచారాన్ని మీ బంధువులు మరియు మిత్రులతో తప్పకుండా పంచుకోండి. అదేవిధంగా మరింత విలువైన సమాచారం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై bharath.